హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎట్లున్నారు? నేనైతే మస్తుగా ఉన్నాం. చాలా రోజులు అవుతుంది కదా వీడియోస్ రాక, ఆల్మోస్ట్ ఒక 2 months దాటింది. సో దానికి పెద్ద రీజన్సే ఉన్నాయి, మనం అవి వచ్చే వీడియోలో డిస్కస్ చేసుకుందాం. ఈ రోజు వచ్చేసి వంట ఏంటంటే, ఈ వంట కూడా కొంచెం వెరైటీగా ట్రై చేద్దాం అన్నట్టు. వంట అంటే కుకింగ్ వీడియో కాకుండా ఫ్యామిలీ ఒక బయటికి వెళ్ళి అలా ఒక పిక్నిక్ వెళ్తే ఎలా ఉంటుంది అనేది అలా ప్లాన్ చేసుకున్నాం అనమాట. వీడియోలో మనం వెరైటీ వెరైటీ వంటకాలు అయితే చేయబోతున్నాము. ఫస్ట్ వచ్చేసి తలకాయ కూర. ఆల్రెడీ తలకాయ కూర మీరు చూసిరు కాబట్టి నేను దాన్ని పెద్దగా చూపించాలనుకోవట్లేదు. తలకాయ కూర వీడియో చూడలేకపోయి ఉంటే నేను ఎన్ కార్డ్ లో ఇస్తాను, ఒకసారి చూడండి వెళ్ళి, చాలా బాగుంటుంది preparation అదంతా. ఇంకోటి వచ్చేసి బోటీ ఫ్రై, అది కూడా చేసినాము, ఆ వీడియో కూడా ఇస్తా, అది కూడా చూడండి, బాగుంటుంది. అండ్ రాయలసీమ స్పెషల్ నాటుకోడి కూర ప్లస్ రాగి సంగటి. సో ఈ 4 ఐటమ్స్ అయితే చేయబోతున్నాము. బాబాయ్కి మామయ్యకి ఇద్దరికి కుకింగ్ ఛాలెంజ్ పెడితే ఎలా ఉంటుంది అనేసి ఒక ఐడియా వచ్చింది. దీన్ని మేము అలా చెప్పినాము. వాళ్ళు ఇప్పుడు ఏంటంటే బాబాయ్ టీం అని ఒక నలుగురు, మామయ్య టీం అని ఒక నలుగురు, ఇట్లా డివైడ్ అయి ఉన్నారు. ఈ వీడియో మాత్రం క్రేజీగా ఉండబోతుంది, don't miss it అండి. లాస్ట్ వరకు చూడండి, కంపల్సరీ మీరు ఎంజాయ్ చేస్తారు. ఇలాంటి వీడియోస్ కోసం మన బాబాయ్ కుకింగ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి.
అందరికీ నమస్తే, welcome to Babai cooking channel. విషయం ఏంటంటే ఇప్పుడు మన ఫ్యామిలీ తోటి మనం ఒక పిక్నిక్ వచ్చినాం. మంచి మంచి వంటకాలు మీకు చూపెట్టబోతున్నా చూడండి. ఇలా మేము చేయబోయే వంటకి మా యూత్ మా బ్యాచ్ ఇది. మా బ్యాచ్ మేము ఎట్లా చేస్తామో చూడండి. మేము చేసే వంటని ఏ రకంగా చేసుకుంటూ వస్తామో మీరు చూడండి ఒకసారి.
This is our team. నా వంట నాటుకోడి రాగి సంగటి వచ్చేసి మా పిల్లలు ఇద్దరు నా టీంలో వచ్చి జాయిన్ చేసుకున్నాను. వంట వీళ్ళు ఫస్ట్ టైం కాబట్టి వీళ్ళ కోసమైనా చాలా అద్భుతంగా టైం తీసుకుని చాలా టేస్టీగా చేద్దామని ఫిక్స్ అయినా. ఇంకోటి ఏమన్నా ప్రైజ్ బహుమతి ఏదైనా మాకు వంటకం ఇద్దరికి పోటీ ఉన్నది కాబట్టి ఏదైనా ప్రైజ్ మనీ ఎవరి వంట ఎక్కువ టేస్టీగా ఉందో వాళ్ళకు ప్రైజ్ మనీ పెడితే బాగుంటుందని నా అభిప్రాయం.
సో పోటీ అంటే అది ఊరికనే ఉంటే బాగోదు కదా. పోటీ అంటే ఇద్దరి మధ్యలో ఒకటి ఎవరో ఒకరు గెలవాలి, వాళ్ళకి గెలిచిన వాళ్ళకి ఏదో ఒక బహుమతి ఉండాలి. సో బాబాయ్ కుకింగ్ ఛానల్ వాళ్ళు మేము ఒకటి డిసిషన్ తీసుకున్నామండి. మామ టీం గెలిస్తే ఒక ప్రైజ్, బాబాయ్ టీం గెలిస్తే ఇంకో ప్రైజ్. సో ఎవరు గెలిచినా సరే గెలిచిన వాళ్ళకైతే మంచి ప్రైజే ఉంటది. సో ఈ ప్రైజ్ ఎవరు గెలుస్తారో చూద్దాం.
ప్రైజ్ కామన్. ఈ చిచ్చా మనం ఎవ్రీ వీక్ అంటే అవ్వదు కానీ ఎవ్రీ 1 మంత్ ఒకసారి ఇక్కడికి వచ్చి మనం స్పెండ్ చేసిపోదాం.
ఈ ఏరియా బాగుంది, మంచిగా ప్లేస్ కూడా, వ్యూస్ కూడా.
ఇవి వీడియోస్ చాలా చాలా ప్లేస్లలో చేస్తాం కదా, అవి పక్కకు పెడితే మన కోసం మనం కంపల్సరీ ఎవ్రీ మంత్ ఇక్కడికి వచ్చి ఒక పిక్నిక్ లాగా ఇదే ప్లేస్ ఎంచుకుందాం. సేమ్ ప్లేస్ అయినా పర్వాలేదు, ఎందుకంటే నాకు బాగా నచ్చింది లొకేషన్, బాగుంది, వెదర్ బాగుంది.
ఓకే, కానీ లొకేషన్ బాగుంది.
చిచ్చా ఇప్పుడు పోటీ పడ్డప్పుడు ఏం చేయాలి, ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలి. కాబట్టి ఆయన బగారా రైస్ కూడా మనం కడగాల్సి వస్తుంది. సరే ఓకే, ఇప్పుడు పోగానే మనం ఇప్పుడు నాటుకొని ఎట్లా కట్ చేయాలి, అది మనం కట్ చేయడానికి రాదు, వాళ్ళు కట్ చేస్తారు. అయితే తలకాయ కట్ చేసిన తర్వాత మిగతా మనం చేసుకుందాం, కానీ మనకైతే తలకాయ కట్ చేయడానికి రాదు. ఓకే మాస్టారు, ఈ తలకాయ ఒక్కటి తప్పించి నాకు హెల్ప్ చేసినారు.
ఓకే, ఓకే.
నా వంట నాదే, నీ వంట నీదే. ఇది నాకు తప్పిరాదు కాబట్టి మీరు తప్పించడం వల్ల మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఆకలి గట్టిగా అవుతుంది, టైం 2 అవుతుంది.
చూడండి, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, అలా వేసే మసాలాలు వేసినండి. బోటి ఫ్రై చేస్తున్నా. అది ఎలా చేస్తానో ఒకసారి చూడండి. మా టీం నాకు ఫుల్ సపోర్ట్ ఇస్తుర్రు. ఇగో ఇక్కడ మా కోడలు బోటి కడుక్కొచ్చి ఇచ్చింది, మా తమ్ముడు మసాలాలు అందించిండు. మంచిగా గ్రాండ్గా చేస్తున్నాం. వంటలు అయితే అద్భుతంగా ఉంటున్నాయి. ఇలా ఫస్ట్ టైం మన ఫ్యామిలీతో చేయటం. నేను ఒక 10, 15, 20 వీడియోల దాకా చేసినా కానీ ఎప్పుడు మన ఫ్యామిలీని ఎంటర్ చేయలేదు. ఇప్పుడు ఫస్ట్ టైం ఎంటర్ చేసిన. చూడండి ఎలా ఉంటుందో టేస్ట్ చూడండి. మా వాళ్ళు చూసి చెప్తారు మా ఫ్యామిలీ. ఇక్కడ బోటి పొయ్యి మీద వేసిన, అక్కడ బగారా రెడీ అవుతుంది. తోటలో చూడండి, ఇంకా కోడి బూరుబీ కూడా కాలేదు. ఎట్లా చేస్తారో ఎలా చేస్తారో చూద్దాం.
ఓకే, ఇప్పుడు పోటీ మొదలై చాలాసేపు అవుతుంది, ఒక 10 నిమిషాలు అవుతుంది. ఎవరి వంట ఎంతవరకు వచ్చిందో కనుక్కుందాం. అనా ఎంతవరకు వచ్చింది మీ వంట?
చెప్పు నాన్న. నాది ఓకే అయిపోయింది నాన్న, రెడీ అయిపోయింది. బగారా రైస్ అవుతుంది, బోటీ రెడీ అవుతుంది.
ఓకే ఓకే, వాళ్ళది ఉంది,
ఇక వాళ్ళదే ఉన్నది, వాళ్ళదే ఉన్నది. మనది కంప్లీట్ అయిపోయినట్టు ఆల్మోస్ట్.
వాళ్ళది కూడా చూద్దాం ఒకసారి.
చూడండి, చెక్ చేసుకోండి.
సో ఇప్పుడు వాళ్ళది కూడా చెక్ చేద్దాం. మామయ్య వాళ్ళది, బాబాయ్ వాళ్ళ టీం అయితే ముందు వెళ్ళిపోయింది, మామయ్య వాళ్ళ టీం వెనకబడిపోతుంది. సరే ఒకసారి చూద్దాం, వాళ్ళ కొత్త కాబట్టి కొంచెం వదిలేద్దాం. సార్ పోటీ పోటీ ఏదైనా సరే.
దీనికి
మామయ్య చెప్పండి, ఎక్కడ వరకు వచ్చింది మీది?
ఇప్పటి వరకు అయితే ఇక్కడ వరకు వచ్చింది. నెక్స్ట్ కాపాలి, కాపిన తర్వాత కట్ చేయాలి, కట్ చేసిన తర్వాత వంట చేయాలి.
అయిపోయింది. జస్ట్ ఈకలు కూడా ఉన్నాయి, చిన్న చిన్న ఈకలు ఉన్నాయి. వీటిని కాపితే ఈకలన్నీ పోతాయి.
చాలా ఇదే ఉందిగా మీకు ఇది వర్క్ మొత్తం.
అవును, ఇది పెద్ద పని కదా. మీ వాళ్ళదంటే తలకాయ కూర కట్ చేసుకుని రెడీగా తీసుకొచ్చి పెట్టారు, కడగానే డైరెక్ట్ వేసేసుకోరు.
ఓకే,
అయినా వంట ఎంత స్పీడ్ అవుతుందని కాదు, వంట ఎవరిది టేస్ట్ ఉందనేది ఇంపార్టెంట్.
అది కూడా పాయింట్. మనం ఇది ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే వంట అనేది ఎంత స్పీడ్ అవుతుంది అనేది కాదు, టేస్ట్ కూడా ఇంపార్టెంట్.
టేస్ట్ గురించి మనం ఎగ్జాక్ట్లీ టేస్ట్ కూడా కాదు, టేస్ట్ ఇంపార్టెంట్.
టేస్ట్ కూడా ఇంపార్టెంట్ మనకి టేస్ట్. సో
ఎందుకంటే ఇది కోడి మనం ఇక్కడ లైవ్లో చేసుకుంటున్నాం. ఇప్పుడు అది ఏటకూర అనుకో, అది కట్ చేసి తీసుకొచ్చింది, డైరెక్ట్ ఉప్పు పసుపు వేసి డైరెక్ట్ కడిగి ఆ పొయ్యి మీద వేసుకొని
ఇప్పుడు ఏమంటున్నావు, టైం బయటనా పర్లేదు మాదే బాగుంటుంది అంటావు.
100% మాది బాగుంటుంది.
ఓకే
నాటుకోడి రాగి సంగటి టేస్ట్ చేస్తుండు, బగారా తలకాయ కూర టేస్ట్ చేసుకోండి.
చూద్దాం.
ఓకే,
బ్లడ్ బోటి ఎట్లా ఉంటుందో చూడండి, దీని మజా
వేరే లెవెలా, Next level.
వేరే లెవెల్.
ఏ లెవెల్ మరి, ఏ లెవెల్ వరకు ఎండ్ అవుతుంది, ఏ లెవెల్?
దాన్ని టేస్ట్
సిగ్గు లేదురా వెంకటేశ్వర గుంజుతావు. అయ్యా అబ్బో పెద్ద టాస్కే.
చూడండి, ఆల్మోస్ట్ బోటి అయిపోయింది, బగారా అయిపోయింది, బోటి అయిపోయింది. తలకాయ కూర ఉన్నదండి. తలకాయ కూర పొయ్యి మీద అసలు చూడండి. చూడండి, తలకాయ కూర వేయడానికి ఉల్లిగడ్డ పచ్చిమిర్చి చేసినండి తాలింపుకు.
రెక్కలకు ఇంటికెళ్ళి ఉన్నాయి అవి ఉన్నాయి కానీ పని ఇక్కడ పని అవుతున్నప్పుడు దానా.
చుట్టూ మంచిగా అంత
ఇది నాటుకోడి కేజీన్నర కోడి కాలిస్తే కేజీ అయింది.
అట్లా
సో ఇది కాపుకొని పసుపు పెట్టుకొని నీట్గా కడుక్కొని శుభ్రంగా కట్ చేసుకోవాలి.
మంచి పెట్టని చెప్పు, పెట్టని చెప్పు, పెట్ట
పెట్టపిల్ల పుంజు కూడా కాదు ఇది అన్నట్టు ఒక మంచిగా కడుతున్నానా, శుభ్రంగా చిన్నగా కొడితేనే మంచిగా ఉడుకుతాయి.
బాబాయ్ నీట్గా గడువు, నీట్ అదే ఏట కడిగి ముక్కలు మంచి చిన్న చిన్న కొట్టాలి, సరేనా? చిన్న చిన్న కొట్టి ఇట్లా చీలు ఆట చేయాలి.
చూడండి, ఒకసారి కలిపి చూద్దాన్ని. 15 నిమిషాలు అవుతుంది పొయ్యి మీద వేసి, ఎట్లా ఉన్నదో చూద్దాన్ని. వా వార్య వా, సూపర్ స్మెల్ అయితే బాగుంది. మా వాళ్ళు తిన్నాక ఎట్లా ఉంటుందో ఏం సంగతో మా వాళ్ళు చెప్తారు, అది నేను చెప్పడం కాదు.
మా ఒక్కరు పెద్ద కొట్టేసిన
ముక్కలు పెద్దగా ఉండాలని కొట్టించిన తలకాయ కూరకు ముక్క పెద్దగా ఉండాలి. ఇది చిన్నగా కొడితే ఏమవుతుంది అంటే అంత సన్న బొక్క ఉంటుంది, కూర తినబుద్ధి కాదు. బొక్క ఇది ఒక ముక్క వేసుకుంటే కూర మొత్తం కలిసి అన్నం మొత్తం కలిసినట్టు ఉంటుంది ఇట్లా.
బాబాయ్ వాళ్ళది అంతా చేయడం కూడా అయిపోయింది వాళ్ళది.
ఓకే డన్ డాడీ, మనం లైవ్ కట్ చేసినాం ఇక్కడ తెలుసు కానీ మనం బూరు బీకి కట్ చేసి అన్ని చేసరికి లేట్ అయింది. వంట ఎంతసేపు అయితే చూడు, ఇక 30 minutesలో వంట అయిపోతుంది.
వాళ్ళకన్నా మనం చాలా మంచిగా టేస్టీగా చేయాలి.
100% వస్తుంది చూడు టేస్టీగా. మనకు కొంచెం లైవ్ కట్ చేసుకోవడం సరికి లేట్ అయింది.
ఆల్రెడీ ఉల్లిగడ్డలు వేసుకున్నాం మనం. ఉల్లిగడ్డలు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి నూనెలా. నెక్స్ట్ వచ్చేసి మిర్చి వేసుకుంటున్నాం. వంట ఇది బాబాయ్ స్టైల్ కుకింగ్ ఛానల్ వంట స్టైల్ కాదు, ఇది మనం చేస్తున్న స్టైల్ ఇది. ఆనియన్స్ వేసేసిన ఆనియన్స్ మనం కలుపుకోవాలి, కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆనియన్ తర్వాత మిర్చి వేసుకోవాలి. మిర్చి వేస్తున్నాను చూడండి, మిర్చి ఆనియన్స్ పచ్చిమిర్చి కాంబినేషన్ తాలింపులో దేనిలోకైనా చాలా బాగుంటుంది. మండాలమంట ఉడకాలే, ఇంకో ఉడకాలే.
5 hours later.
రాగి సంగటి రెడీ అయింది. ఒక 10 నిమిషాలు గ్యాప్ ఇచ్చినాం మనం, ఇది వేడి చల్లారటానికి. ఇప్పుడేం కాల్చలేదు. దీన్ని ముద్దలుగా చేసుకొని నాటుకోడి పులుసు రాగి సంగటి టేస్ట్ వేరే చేయాలి, బగారా తలకాయ కూర టేస్ట్ వేరే చేయాలి. Okay done. తర్వాత జడ్జెస్ ఎవరైతే తిని చెప్తారో వాళ్ళు చెప్తారు.
మా బామ్మారిది నాటుకోడి రాగి సంగటి చేసిండు. నేను తలకాయ కూర, బోటి నల్ల ఫ్రై, బగారా రైస్ నాది.
ఇక్కడ ఏంటంటే కాన్సెప్ట్, ఇప్పుడు అందరం కూర్చున్నాం, ఫ్యామిలీ మొత్తం తిందాన్ని కూర్చున్నాము. మావయ్య చేసిన వంటలు కూడా వడ్డించినాము, బాబాయ్ చేసిన వంటలు వడ్డించినాము. అందరూ తిని ఎవరికైతే ఓటు చేస్తారో, బాబాయ్ టీంకి ఓటు చేస్తారా, మావయ్య టీంకి ఓటు చేస్తారా అనేది చూసి విన్నర్ ఎవరో డిసైడ్ చేసి వాళ్ళకి ప్రైజ్ మనీ ఉంటుంది ఖచ్చితంగా, ప్రైజ్ మనీ ఖచ్చితంగా ఉంటుంది. సో ఇప్పుడు చూద్దాం ఇక. Ready ready guys?
Ready.
Okay.
రాగి సంగటి ముద్ద మా బామ్మర్ది చేసిండు. ఆహా ఎంత బాగుందో. ఇది నాటుకోడి షోరూలో కలుపుకొని తినాలండి ఇది. ఇగో అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా అద్భుతం, సూపర్ అంటే సూపర్ బాగుంది. నేను చేసిన వంట వాడు చెప్పాలి ఇది ఎట్టున్నదో. వాడు చేసిందో నేను తిన్నా.
టాస్క్ అయిపోయింది, మా మామగారు వంటలు అయిపోయినాయి, నా వంటలు అయిపోయినాయి. ఇప్పుడు టేస్ట్ చేస్తున్నాం.
సూపర్.
నేనేం చెప్పను కానీ నా వంట మాత్రం బ్యాక్వర్డ్లో ఉంది. తలకాయ కూర బగారా రైస్ సూపర్, నేను ఒప్పుకుంటున్నా. రాగి సంగటి నాటుకోడి కొంచెం బ్యాక్వర్డ్లో ఉంది. ఆహా అద్భుతం. ఏం అద్భుతం అంటే తలకాయ కూర బగారా రైస్. ఇగో ఒక్క సెకండు, బోటి వేరే లెవెల్, ఎక్సలెంట్. నేనైతే 100% వదిలేసుకుంటున్నాను నేను ఈ ఛాలెంజ్ని. ఎక్సలెంట్ ఉంది. ఇగో మా బేటా ఉన్నాడు, మా బేటా చెప్పాలి ఎవరు వంట అయిందనేది. నాని నేనైతే 100% మా మామగారికి 100% నేను ఒప్పుకుంటున్నా, సూపర్ ఉంది. సో నీకు ఈ వంట ఎట్లా బాగుంది అనేది నువ్వు ఒక మాట నీ మాటలో తెలియజేయి.
నేనైతే మాయ చేసింది తలకాయ కూర బగారా రైస్, బాబాయ్ చేసింది రాగి సంగటి నాటుకోడి కూర, రెండు తిన్నా. ఇవి ఇక్కడ మన తెలంగాణలో అయితే తలకాయ కూర బగారా రైస్ ఫేమస్. ఇది రాగి సంగటి నాటుకోడి కూర రాయలసీమలో అటు ఫేమస్. కానీ రెండు చాలా అద్భుతంగా ఉన్నాయి. తలకాయ కూర అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంది.
మామయ్య టీము అనే వాళ్ళు ఆంగు సంగటి నాటుకోడి పులుసు వాళ్ళు చేస్తారు. బాబాయ్ టీం అనే వాళ్ళు బోటి తలకాయ కూర. ఈ రెండు మేము ఇప్పుడు ఈ పిక్నిక్ లో వచ్చిన కాడ మేము తింటున్నామండి. ఆల్రెడీ రుచి చూసినాం ఇది. అయితే ఇందులో తలకాయ కూర ఎక్సలెంట్, బోటి బాగుందండి. ఈ నాటుకోడి అనేది మామయ్య టీం వాళ్ళు ఎక్సలెంట్ వండారు, బాగుంది, సూపర్. రాగి సంగటి అనేది మామయ్య టీం వాళ్ళు బాగా ప్రయత్నం చేశారు, ఓకే 70% పాస్ అయ్యారు, బాగున్నది. ఈ నాటుకోడి అనేది ఎక్సలెంట్, సూపర్. బాబాయ్ టీం అనే వాళ్ళు బోటి అయితేంది, తలకాయ కూర అద్భుతం, బాగుందండి, సూపర్.
నేను మామయ్య టీం, నాకు బాబాయ్ స్పెషల్స్ బాగా నచ్చినాయి.
నా ఓటు బాబాయ్ టీంకి. నా ఓటు బాబాయ్ టీంకి.
నాకు తలకాయ కూర నచ్చింది, బోటి కూర నచ్చింది. కాకపోతే రాగి సంకటి కొత్తగా ఉంది కాబట్టి నా ఓటు మావయ్య టీంకే.
ఇంకో ఇప్పుడు మనం బాబాయ్ చేసిన వంట అండ్ మా మామయ్య చేసిన వంట ఇప్పుడు ఆల్రెడీ మేము అందరం తిన్నాం. మా వాళ్ళు కూడా మీకు టేస్ట్ ఎలా ఉందనే చెప్పారు. ఫైనల్ గా నేను చెప్తున్నాను, నేను కూడా తిన్నా. నాకు అనిపించింది ఏంటంటే వాస్తవానికి రాగి సంగటి అనేది, రాగి ముద్ద అనేది మాకు కొంచెం కొత్త. ఆ నాటుకోడి అంటే మేము ఎట్లయినా వండుకుంటాం. ఆ తెలంగాణలో అయితే మాకు తలకాయ కూర ఉండాలి బరాబర్, బోటి కూడా ఉండాలి. ఆ తలకాయ కూర బోటి బగారా బువ్వ మాత్రం ఎర్రగా తీసిండు. ఎట్ the same time ఈ నాటుకోడి మామూలుగా లేదు, మైండ్ బ్లోయింగ్ లాగా ఉంది. ఈ రాగి ముద్ద అంటావా, రాగి ముద్ద కూడా నాకు టేస్ట్ మాత్రం మస్తు అనిపించింది, వెరైటీగా అనిపించింది, కొత్తగా అనిపించింది. సో మా వాళ్ళకి కొంచెం అటు ఇటుగా అనిపించుంటే అది ఇక వాళ్ళ తప్పు కాదు, వాళ్ళు ఎప్పుడు తినలేదు కాబట్టి వాళ్ళకి అట్లా అనిపించవచ్చు ఫస్ట్ టైం కాబట్టి, మీరు అది తప్పుగా అనుకోవద్దు. సో ఇప్పుడు ఇక ఈ ఓట్ల ప్రకారమే నేను నిర్ణయం చెప్తున్నా. మా వాళ్ళందరూ చెప్పారు గెలిచింది మాత్రం బాబాయ్ టీం వాళ్ళు. సో ఫస్ట్ బాబాయ్ టీం వాళ్ళు, సెకండ్ మామయ్య టీం వాళ్ళు. ఇద్దరికి ప్రైజ్ మనీ ఉంటది, ఎవరిని కూడా మనం అడ్ చేయొద్దు, ఇద్దరికి ప్రైజ్ మనీ ఉంటది. బాబాయ్ టీం వాళ్ళకి కొంచెం ఎక్కువ ఉంటది, మామయ్య టీం వాళ్ళకి కొంచెం తక్కువ ఉంటది. ఆ ప్రైజ్ మనీ అనేది నేను నెక్స్ట్ వీడియోలో నీకు అనౌన్స్ చేస్తాను, ఎంత ఇస్తున్నా ఏమి ఇస్తున్నా అనేది. ఇంతవరకు మా వీడియో చూసుకుంటూ వచ్చినందుకు మీకు చాలా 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 thanks అండి. Okay, thank you, bye bye, good night all of you.